Hello all, welcome back to my channel Lakshya Sadhana. So group 2 ప్రిపరేషన్లో భాగంగా Geography లోని మనం భారతదేశ ఉనికి మరియు క్షేత్రీయ అమెరికా అనేది పార్ట్ 1 వీడియో అయితే చేసాం కదండి. ఇప్పుడు part 2 అనమాట. ముందుగా మనం పార్ట్ 1 వీడియో ఏదైతే ఉందో దాన్ని కొంచెం మనం రివిజన్ చేసుకుందాము. మనకి ఏంటి అంటే కొంచెం రివిజన్ లాగా ఉంటుంది, మీకు ఎక్కువ రోజులు గుర్తుండే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఓకేనా? ముందుగా మనం నిన్న ఏం చెప్పుకున్నామండి, సార్క్ గురించి మీకు ఎప్పుడు ఏర్పడింది ఇవన్నీ తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అని చెప్పేసి అన్నాను. ముందుగా సార్క్ అంటే ఏంటి ఫుల్ ఫామ్ చూద్దామండి. South Asian Association for Regional Cooperation. So మనకి ఈ ఫుల్ ఫామ్ కూడా చాలా ఇంపార్టెంట్. 1985 డిసెంబర్ 8న ఇది ప్రారంభం అయిందనమాట. సో స్టార్టింగ్లో 7 దేశాలు మాత్రమే ఉండేవి. తర్వాత మనకి 8వ దేశంగా ఆఫ్ఘనిస్తాన్ అనేది చేరిందనమాట. మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. సో అండ్ అలానే భారతదేశాన్ని ద్వీపకల్పం అని కూడా అంటారు. ఎందుకంటే మూడు వైపులా వాటర్ ఉండి ఒకవైపు భూభాగం ఉంటుంది కాబట్టి మనం ద్వీపకల్ప భారత్ అని కూడా మనం పిలుస్తామన్నమాట. భారతదేశానికి ఇండియా అనే పేరు ఏ నది ద్వారా వచ్చింది అంటే సింధు నది ద్వారా వచ్చింది. మనం నిన్నే డిస్కస్ చేసాము. మీకు క్విక్ రివిజన్ అని చెప్పేసి నేను తొందరగా చెప్తున్నాను అనమాట. ఓకేనా? ఎవరి ద్వారా వచ్చింది అంటే గ్రీకులు. ఏ నది ద్వారా అంటే సింధు నది. 8 డిగ్రీల 4 నిమిషాల నుంచి 37 డిగ్రీల 6 నిమిషాల ఉత్తరాక్షాంశం, 68 డిగ్రీల 7 నిమిషాల నుంచి 97 డిగ్రీల 25 నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య మన భారతదేశం అయితే ఉందన్నమాట. మర్చిపోవద్దు. అండ్ 3214 కిలోమీటర్ల పొడవు అండ్ 2933 కిలోమీటర్ల వెడల్పు కలిగి మన భారతదేశం ఉంది. అండ్ కర్కాటక రేఖ, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కర్కాటక రేఖ గురించి మర్చిపోవద్దు. నేను ట్రిక్ కూడా చెప్పాను కదా, నేను మళ్ళీ రిపీట్ చేస్తాను. ఇది మనకి 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశ రేఖ అనమాట. ఏంటి అండి? 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశ రేఖ దేశాన్ని అడ్డంగా రెండు సమాన భాగాలుగా చేస్తుందన్నమాట. మన భారతదేశాన్ని రెండు సమాన భాగాలుగా చేసే రేఖ ఏంటి అంటే కర్కాటక రేఖ, 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశం అన్నమాట. మర్చిపోవద్దు. అండ్ ఇది 8 రాష్ట్రాల గుండా పోతుందండి. ఈ 8 రాష్ట్రాలు కూడా మనం చూద్దాము. దీనికి సంబంధించిన ట్రిక్ని కూడా నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. సో అదేంటి అంటే రామగుచ జమిపత్రి. సో ఇక్కడ రాస్తాను చూడండి ఒకసారి. రామ గుచ జమిపత్రి. సో ఇందులో మనకి రాజస్థాన్ అనేది తక్కువ దూరం ప్రయాణిస్తుందండి. మధ్యప్రదేశ్ అనేది ఎక్కువ దూరం ప్రయాణించే రాష్ట్రం అన్నమాట. ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్, అస్సలు మర్చిపోవద్దు. ఇందులో మనకి నేను క్లియర్ కట్గా చెప్తాను, ఒకసారి చూడండి. రా అంటే ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, రాజస్థాన్ అన్నమాట, తక్కువ దూరం ప్రయాణించే రాష్ట్రం. అండ్ అలానే నెక్స్ట్ది మా. మా అంటే ఏంటండి? మధ్యప్రదేశ్ అనమాట. మధ్యప్రదేశ్ అంటే ఎక్కువ దూరం ప్రయాణించే రాష్ట్రం ఏది అంటే మధ్యప్రదేశ్. మర్చిపోవద్దు. ఈ 2 పాయింట్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. గు అంటే గుజరాత్ అండ్ చా అంటే ఛత్తీస్గఢ్, జా అంటే జార్ఖండ్ అండ్ మీ అంటే మిజోరం అండ్ పా అంటే పశ్చిమ బెంగాల్, 3 అంటే త్రిపుర అనమాట. రామగుచ జమిపత్రి ఇలా మీరు 2-3 టైమ్స్ అంటూ ఉన్నారనుకోండి మీకు కూడా నోటుకు వచ్చేస్తుంది. ఓకేనా? అండ్ వీటితో పాటు కర్కాటక రేఖ దేశంలో ఏ ఏ పట్టణాల గుండా అంటే పట్టణం సమీపంగా పోతుంది అంటే ఐజ్వాల్, అగర్తల, రాంచీ, భోపాల్, గాంధీనగర్ అనమాట. అండ్ అత్యంత సమీపంగా త్రిపురలోని ఉదయ్పూర్ నగరం గుండా పోతుందండి. ఏ నగరం గుండా పోతుంది అంటే ఉదయ్పూర్ త్రిపురలోని. అండ్ రాజధాని నగరం దేని గుండా వెళ్ళిపోతుంది అంటే రాంచీ అనమాట. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ మనకి ఇంపార్టెంట్ పాయింట్స్. అండ్ వీటితో పాటు కర్కాటక రేఖను 2 సార్లు ఖండించే నది ఏంటి అంటే మాహి నది. ఓకేనండి. అండ్ భారతదేశం యొక్క ప్రామాణిక సమయాన్ని IST Indian standard time ఏదైతే ఉందో దీన్ని మనకి ఎప్పుడు ప్రవేశపెట్టారు అంటే 1947 సెప్టెంబర్ 1న అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం అనమాట. అండ్ దీనికి సంబంధించి ఇవి మనకి 5 రాష్ట్రాల గుండా పోతుందని మనం చెప్పుకున్నాం కదా. దీని యొక్క ట్రిక్ ఏదైతే ఉందో కేర్ ఆఫ్ ఉమా, సి అంటే ఛత్తీస్గఢ్ అనమాట. రాయ్పూర్, బైకుంఠపూర్ మనకి అందులో ఉన్న ప్రాంతాలు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఓ అంటే ఒడిస్సా, కోరాపుట్, యు అంటే ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్, వారణాసి, మీర్జాపూర్లోని శంకర్గర్ కోట మీదుగా వెళ్తుంది. అండ్ ఎం అంటే మధ్యప్రదేశ్లోని రేవా, జబల్పూర్. అండ్ ఏ అంటే ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ అనమాట. వీటన్నిటితో పాటు యానం అండి, ఇది కూడా మనకి ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అండ్ ఇవన్నీ కూడా మీరు మ్యాప్ పాయింట్ యూజ్ చేసుకొని చూసారనుకోండి మీకు ఇంకా హెల్ప్ అవుతుందన్నమాట. అండ్ భారతదేశ విస్తీర్ణం అనేది 32,87,263 చదరపు కిలోమీటర్లు కలిగి ఉంది. అండ్ ఇది మొత్తం భూ ఉపరితలం విస్తీర్ణంలో ఎంత శాతం అంటే 0.57% అండి. అండ్ అలానే ఖండాల ఉపరితలం విస్తీర్ణం ప్రకారం అయితే 2.4% కలిగి ఉంటుందన్నమాట. అంటే మనకి విస్తీర్ణం పరంగా భారతదేశం ఎన్నవ స్థానంలో ఉంది అంటే 7వ స్థానంలో ఉందండి. ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇంకొంచెం మనం ముందుకు వెళ్దాము. సో ఇవన్నీ మనం నిన్న మీకు ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. అండ్ ఈరోజు క్లాస్ వచ్చేసి భూ సరిహద్దు పొరుగు దేశాలు అనమాట. ఈ భూ సరిహద్దు పొరుగు దేశాలు వీటి గురించి చూద్దాము. ఇది మనకి భారతదేశం మొత్తంలో 150106 కిలోమీటర్ల పొడవైన భూ సరిహద్దును అయితే కలిగి ఉందంటండి. ఓకేనా? పొరుగు దేశాలతో.
సరిహద్దు, భూ సరిహద్దు ఎంత ఉందండి? 15,106 కిలోమీటర్ల పొడవును కలిగి ఉందన్నమాట. సో మనకి ఇప్పుడు ఒక్కొక్క మనకి క్వశ్చన్స్ ఎలా అడిగే ఛాన్స్ ఉంటుంది అంటే, మనకి కొన్ని దేశాలు ఇచ్చారనుకోండి, ఆ దేశాలకు సంబంధించిన కొన్ని రాష్ట్రాలు ఇస్తాడు. అందులో ఒకటి రాంగ్గా ఇచ్చి ఇందులో ఏది మిస్టేక్ అని చెప్పేసి అడిగే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి మనం ప్రతి ఒక్కటి నేర్చుకోవాలి. బంగ్లాదేశ్తో సరిహద్దు గల రాష్ట్రాలు ఏంటి? సో బంగ్లాదేశ్తో సరిహద్దుకు పెంచుకుంటున్న రాష్ట్రాలు ఏంటి అంటే పశ్చిమ బెంగాల్ అనమాట. 2,217 కిలోమీటర్లు. నేను కిలోమీటర్స్ అయితే చెప్పనండి, మీరు కిలోమీటర్స్ ఒకసారి వీడియో పాజ్ చేసుకొని మీరు ఒక్కసారి చదువుకోండి, ఓకేనా? పశ్చిమ బెంగాల్, మేఘాలయ, మిజోరాం, త్రిపుర, అస్సాం అనమాట. మ్యాప్ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీ దగ్గర మ్యాప్ పాయింటింగ్ ఉంది అంటే పక్కన పెట్టుకొని చక్కగా అబ్జర్వ్ చేస్తూ చదవండి. సో బంగ్లాదేశ్తో సరిహద్దు గల రాష్ట్రాలు పశ్చిమ బెంగాల్, మేఘాలయ, మిజోరాం, త్రిపుర, అస్సాం, ఓకేనా? And Sir Cyril Radcliffe award ప్రకారం భారత్ బంగ్లాదేశ్ సరిహద్దు నిర్ధారించబడిందంట. సో దేని ద్వారా నిర్ధారించబడిందండి? సర్ సిరిల్ రాడ్క్లిఫ్ అవార్డు ప్రకారము, గుర్తుపెట్టుకోండి. అండ్ ఈ సరిహద్దును గస్తీ కాస్తున్న దళాలు ఎవరు అంటే బిఎస్ఎఫ్ వాళ్ళు అనమాట, ఓకేనా? ఇవి మనకి చాలా ఇంపార్టెంట్ అండి బంగ్లాదేశ్. అండ్ అలానే సార్క్ కూటమి ఏర్పడిందని చెప్పాను కదా. ఈ సార్క్ కూటమి ఏర్పడడానికి కృషి చేసిన వ్యక్తులు అంటే సార్క్ ఏర్పడడానికి పితామహుడు ఎవరు అంటే జియావుర్ రెహమాన్ అన్నమాట. సో ఆయన మనకి బంగ్లాదేశ్కి సంబంధించిన వ్యక్తి, ఓకేనా? అండ్ అలానే భారతదేశం 1999వ సంవత్సరంలో కాలానికి బంగ్లాదేశ్కు తన భూభాగంలోని దహగ్రామ్ అంగార్ పోటా ప్రాంతానికి వెళ్ళడానికి లీజుకి ఇచ్చిన ప్రాంతం ఏంటి అంటే పశ్చిమ బెంగాల్లోని తీన్ బిగా ప్రాంతం అన్నమాట. ఇప్పుడు మనం చైనాతో సరిహద్దు గల రాష్ట్రాలు అయితే చూద్దామండి. చైనా. సో చైనాకి మనకి ఎప్పుడు వారు ఉంటూనే ఉంటుంది కదా. సో చైనా గుర్తుపెట్టుకోండి. లడాక్, అరుణాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, సిక్కిం అన్నమాట. లడాక్, అరుణాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, సిక్కిం ఈ ఐదింటితో మనకి సరిహద్దు కలిగి ఉంటుందండి. ఈ ఒక్కసారి వీడియో పాజ్ చేసి ఒక్కసారి రీడ్ చేయడానికి ట్రై చేయండి. అండ్ భారత చైనా దేశాల మధ్య తూర్పు సెక్టార్ వెంబడి ఉన్న సరిహద్దును మెక్మోహన్ అవార్డు ప్రకారం సో సిమ్లా ఒప్పందం ప్రకారం నిర్ధారించబడిందంట. సో మనకి గుర్తుపెట్టుకోండి, మెక్మోహన్ రేఖ అనేది దేనికి సంబంధించింది అంటే భారత్ అండ్ చైనా. అండ్ ఏ ఒప్పందం ద్వారా అయింది అంటే సిమ్లా ఒప్పందం.
ఓకే కదండి, చూసుకోండి ఒకసారి వీడియో. మీకు ఏమైనా అర్థం కాకపోతే వీడియో పాజ్ చేసుకొని చూసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ భారత్ చైనాల మధ్య గస్తీ కాస్తున్న సరిహద్దు దళాలు ఎవరు అంటే ఇండో టిబెటన్ సరిహద్దు దళాలు అనమాట. అండ్ నెక్స్ట్ పాకిస్తాన్ అండి. పాకిస్తాన్ సరిహద్దు గల రాష్ట్రాలు ఏంటి అంటే జమ్మూ కాశ్మీర్, లడాక్ అండ్ రాజస్థాన్, గుజరాత్ అండ్ పంజాబ్ అనమాట. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, జమ్మూ కాశ్మీర్, లడాక్, రాజస్థాన్, గుజరాత్, పంజాబ్ ఈ రెండు కేంద్రపాలిత ప్రాంతాలు మూడు రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుంటుందన్నమాట పాకిస్తాన్ అనేది. అండ్ రాజస్థాన్ అంటే పాకిస్తాన్తో పొడవైన సరిహద్దు కలిగి ఉన్న రాష్ట్రం ఏంటి అంటే రాజస్థాన్ అండి, గుర్తుపెట్టుకోండి. పాకిస్తాన్తో పొడవైన సరిహద్దును కలిగి ఉన్న రాష్ట్రం ఏది అంటే రాజస్థాన్ అనమాట. And Sir Cyril Radcliffe award ప్రకారమే 1947లో భారత్ పాకిస్తాన్ యూనియన్ల మధ్య సరిహద్దు నిర్ధారించడం జరిగిందంట. ఎప్పుడు జరిగింది? 1947లో. అండ్ భారత్ పాకిస్తాన్ సరిహద్దును గస్తీ కాస్తున్న దళాలు ఎవరు అంటే బిఎస్ఎఫ్ వాళ్ళండి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? దీంతో మనకి పాకిస్తాన్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ మనకి నేపాల్. నేపాల్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు ఏంటో చూద్దాము. ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, బీహార్, సిక్కిం, పశ్చిమ బెంగాల్. పదే పదే చెప్తున్నాను అని కాదు, మనకి మ్యాప్ పాయింటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మ్యాప్ పాయింటింగ్ చూసి చదివితే కానీ మనకి క్లారిటీ అనేది రాదనమాట. ఓకేనండి, వీడియోని ప్రతిసారి చెప్తున్నాను, పాజ్ చేసుకొని మళ్ళీ రీడ్ చేయడానికి ట్రై చేయండి. 1816లోని సుగాలి ఒప్పందం అనుసరించి, ఒప్పందం కూడా చాలా ఇంపార్టెంట్. సుగాలి ఒప్పందాన్ని అనుసరించి నేపాల్, బ్రిటిష్, భారత ప్రభుత్వాల మధ్య ఈ సరిహద్దును నిర్ధారించడం జరిగిందంట. ఓకేనా? ఇరు దేశాల మధ్య ఎటువంటి వీసా నిబంధనలు లేకుండా, సో నేపాల్కి మనకి వీసా నిబంధనలు లేకుండా ఏర్పాటు చేసిన ఒప్పందం ఏంటి అంటే సుగాలి ఒప్పందం అండి, గుర్తుపెట్టుకోండి. అండ్ భారత నేపాల్ సరిహద్దును గస్తీ కాస్తున్న దళాలు ఎవరు అంటే సశస్త్ర సీమా బల్ అనమాట, ఎస్ఎస్బి. ఓకేనండి, దీంతో మనకి నేపాల్ కూడా కంప్లీట్ అయిపోయింది, సారీ. So Myanmar next. So Myanmar సరిహద్దు గల రాష్ట్రాలు ఏంటి చూద్దాము. మయన్మార్తో సరిహద్దు గల రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, మణిపూర్, నాగాలాండ్ అనమాట. నాలుగు దేశాలతో, సారీ, నాలుగు రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉంది. అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, మణిపూర్, నాగాలాండ్ అనమాట. ఓకేనండి. అండ్ నెక్స్ట్ దీనికి సంబంధించిన కొన్ని పాయింట్స్ అయితే ఉన్నాయి, వీటిని కూడా చూద్దాము.
భారత్ మయన్మార్ సరిహద్దు సమస్యలను 1826లో కుదిరిన యాండాంబో ఒప్పందం ఫలితంగా పరిష్కరించబడినాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో భారత్ మయన్మార్ ఇక్కడ మనకి క్వశ్చన్ ఇచ్చేసి కొన్ని ఒప్పందాలు అండ్ అలానే దేశం కూడా ఇచ్చే ఛాన్స్ ఉంటుంది కదండి. సో యాండాంబో ఒప్పందం దేనికి సంబంధించిందండి? మయన్మార్ అనమాట. అండ్ గస్తీ కాస్తున్న దళాలు ఏంటి అంటే అస్సాం రైఫిల్. భారత్ మయన్మార్ సరిహద్దు ఇరు దేశాల మధ్య స్వేచ్ఛా ప్రాంతంగా ఉందన్నమాట. ఎలా ఉందండి? ఇరు దేశాల మధ్య స్వేచ్ఛా ప్రాంతంగా ఉందన్నమాట. అండ్ భారత్, మయన్మార్, థాయిలాండ్ ఈ మూడింటిని కలిపి తూర్పు పశ్చిమ త్రైపాక్షిక ఆర్థిక కారిడార్ని అయితే ఏషియన్ జాతీయ నెట్వర్క్లో భాగంగా AH1 నిర్మించడం జరిగిందంట. AH1 త్రిపాక్షిక ఆర్థిక కారిడార్ని అయితే ఏషియన్ జాతీయ నెట్వర్క్ భాగంలో AH1 నిర్మించడం జరిగిందండి, గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు మనకి భూటాన్తో సరిహద్దు గల రాష్ట్రాలు ఏంటో చూద్దామండి. అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, పశ్చిమ బెంగాల్, సిక్కిం అనమాట. అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, పశ్చిమ బెంగాల్, సిక్కిం ఈ 4 రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుంటున్న దేశం ఏంటి అండి? భూటాన్. మర్చిపోవద్దు, మనకి క్వశ్చన్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ కంపల్సరీగా ఉంటుందన్నమాట. ఓకేనా? గస్తీ కాస్తున్న దళాలు ఏంటి అంటే సహస్ర సీమబల్. అండ్ చివరిగా మనకి ఉన్న దేశం ఏంటి అంటే ఆఫ్ఘనిస్తాన్ అండి. సో సార్క్లో కూడా 2007లో మనకి ఆఫ్ఘనిస్తాన్ అనేది చేరింది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, మనకి చాలా ఇంపార్టెంట్. మొదట్లో 7 దేశాలే ఉండేవి, తర్వాత మనకి 8వ దేశంగా ఈ ఆఫ్ఘనిస్తాన్ అనేది చేరిందనమాట. ఇలా మనకి కొన్ని కొన్ని పాయింట్స్ని లింక్ అవుట్ చేసుకుందాము, అలా అయితే మీకు ఈజీగా గుర్తుంటుంది. ఆఫ్ఘనిస్తాన్ అనేది లడాక్ కేంద్రపాలిత ప్రాంతంతో మాత్రమే సరిహద్దు కలిగి ఉంది. ఈ పాయింట్ మనకి చాలా ఇంపార్టెంట్. భారతదేశంతో తక్కువ పొడవైన సరిహద్దు గల దేశం ఏది అంటే ఆఫ్ఘనిస్తాన్ అనమాట. ఓకేనండి. అండ్ ఒక బాక్స్లో మనకి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఇచ్చారు, వాటిని కూడా చూద్దామండి. సో ఇవి కూడా మీకు హెల్ప్ఫుల్ అవుతాయి. భారతదేశంతో తక్కువ సరిహద్దు గల దేశం అంటే ఆఫ్ఘనిస్తాన్. ఎక్కువ పొడవైన సరిహద్దు గల దేశం ఏంటి అంటే బంగ్లాదేశ్. గుర్తుపెట్టుకోండి, బంగ్లాదేశ్ అనేది కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. అండ్ నెక్స్ట్ దేశంలో ఎక్కువ పొడవైన అంతర్జాతీయ సరిహద్దు గల రాష్ట్రం ఏంటి అంటే పశ్చిమ బెంగాల్. అండ్ దేశంలో తక్కువ పొడవైన అంతర్జాతీయ సరిహద్దు గల రాష్ట్రాలు ఏది అంటే నాగాలాండ్ అనమాట. ఓకేనండి. అండ్ నెక్స్ట్ భారతదేశంలో ఎక్కువ రాష్ట్రాలతో సరిహద్దు గల రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్. మనం ముందే చెప్పాను కదండి, మనకి క్వశ్చన్ ఎలా పడే ఛాన్స్ ఉంటుంది అంటే 8 రాష్ట్రాలతో 8 రాష్ట్రాలతో సరిహద్దు గల రాష్ట్రం ఏది అంటే ఉత్తరప్రదేశ్. 7 రాష్ట్రాలతో సరిహద్దు గల రాష్ట్రం ఏది అంటే అస్సాం. అస్సలు మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? వీటితో పాటు తక్కువ రాష్ట్రాలతో సరిహద్దు గల రాష్ట్రాలు ఏంటి అంటే 2 ఉన్నాయి, సిక్కిం, మేఘాలయ. రెండు కూడా ఒక్కొక్క దాంతోనే ఉన్నాయన్నమాట. అండ్ అంతర్జాతీయ సరిహద్దు కలిగిన రాష్ట్రాలు దేశంలో 4 ఉన్నాయండి. ఏంటి అంటే సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, పశ్చిమ బెంగాల్, లడాక్. ఏంటండి? సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, పశ్చిమ బెంగాల్, లడాక్ అనమాట ఈ 4. సో నేపాల్, చైనా, భూటాన్ ఇవి సిక్కింకి. అండ్ అరుణాచల్ ప్రదేశ్ అంతర్జాతీయ సరిహద్దు గల 3 దేశాలు ఏంటి అంటే భూటాన్, చైనా, మయన్మార్. పశ్చిమ బెంగాల్ అయితే నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్. లడాక్ అయితే చైనా, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్కు అంతర్జాతీయ సరిహద్దుగా కలిగి ఉంది లడాక్. దీంతోపాటు జమ్మూ కాశ్మీర్ గురించి కొన్ని పాయింట్స్ అయితే ఇచ్చారండి. ఆగస్ట్ 5, 2019న జమ్మూ కాశ్మీర్ను స్వయం ప్రతిపత్తిని కల్పించి ఆర్టికల్ 317 రద్దు చేస్తూ జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంగా విభజిస్తూ జమ్మూ కాశ్మీర్ పునర్విభజన చట్టం 2019 చేయడం జరిగింది. సో 2019 ఆగస్ట్ 5న ఆర్టికల్ 317 రద్దు చేయడం జరిగిందండి. దాంతోపాటు నెక్స్ట్ ఇంకొక పాయింట్ అయితే ఉంది చూడండి. సో అక్టోబర్ 31, 2019 నుంచి జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర హోదాను రద్దు చేసిందనమాట. సో ఫస్ట్ మనకి ఏంటి, ఆర్టికల్ 317 రద్దు చేశారు. ఎప్పుడు? ఆగస్టు 5, 2019న. అక్టోబర్ 31, 2019న రాష్ట్ర హోదాను రద్దు చేసి జమ్మూ కాశ్మీరు అండ్ లడాక్ అనే 2 కేంద్రపాలిత ప్రాంతాలను అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఓకేనండి, ఈ 2 పాయింట్స్ కూడా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. తర్వాత 2019 నవంబర్ 2న ఏం చేశారు అంటే మనకి న్యూ మ్యాప్ ఏదైతే ఉంటుందో దాన్ని డిజైన్ చేయడం జరిగిందనమాట. అంటే మనకి చేసి విడుదల చేయడం జరిగింది. అంటే మనకి అంతకుముందు కాశ్మీర్ ఒక్కటే ఉండేది కదా, ఇప్పుడు మనకి 2 కేంద్రపాలిత ప్రాంతాలు ఏర్పడ్డాయి కదా. ఆ కొత్త మ్యాప్ ఏదైతే ఉందో ఆ ఇండియా కొత్త మ్యాప్ని మనకి 2019 నవంబర్ 2న విడుదల చేయడం జరిగిందనమాట. ఇవి మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఈ 2 పాయింట్స్ ఆల్రెడీ మనం చూసాము, మీరు ఒక్కసారి చూడండి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అంటే అనిపిస్తే మన ఛానల్ని ఫాలో అవ్వండి అండ్ ఒక్క లైక్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉంటే క్షమించండి. Thank you so much all. ఇలానే మన ఛానల్ ఫాలో అయ్యారనుకోండి, మీకు మంచి మంచి కంటెంట్తో మీ ముందుకైతే వస్తాను.